Welcome back to Chiru eleven YouTube channel. Friends, ఈ వీడియోలో అయితే ఇంకా ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాం. మీరు ముందు వీడియో చూసుంటారు కదా, మనం అప్పుడు ఫోన్ తయారు చేసాం కదా. ఆ ఫోన్ ఏంటంటే అంటే చేసాం కదా, చెవుట్లో పెట్టుకొని ఇలా మాట్లాడటం, అది ఎన్ని మీటర్లు ఎన్ని సెంటీమీటర్లు అది వినిపిస్తుంది మాట్లాడితే అన్నది ఈ వీడియోలో అయితే చెప్తున్నాం, చూపిస్తాం మీకు. ఈ వీడియో కనుక బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి please
Like, share and subscribe to YouTube channel.
and subscribe to Chiru eleven YouTube channel. Friends, ఇప్పుడైతే మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's go.
So friends, ఇప్పుడైతే మళ్ళీ చేస్తున్నాము, ఎందుకంటే మేము ట్రైలింగ్ కానీ చేసాము, అదేమో సక్సెస్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ మేము వీధి చివరి నుండి చేస్తున్నాము, దారమే లేదు. జితిన్ అలాగా చివరి వరకు వెళ్తున్నాడు. దారము అంటే నా చేతి నుండి వెళ్ళిపోతున్నది. ఒకవైపు కెమెరా పట్టుకోవడం, ఒకవైపు ఏమో ఈ దారం పట్టుకోవడం. ఒక మళ్ళీ జారిపోయింది.
ఫ్రెండ్స్, మన జతినైతే ఆ చివరి ఉన్నాడు. ఇగో మీకు ఇప్పుడు వెళ్తాను, ఫాస్ట్ మోషన్లో అయితే చూపిస్తాను. ఒకవేళ స్లో మోషన్లోనైతే మళ్ళీ టైం వేస్ట్ అయిపోతున్నది. ముందు వీడియోలో చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. చూడండి, మన జతిన్ అయితే అలా వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఇందాక ఇగో ఈ బండి వరకు ఉన్నామా, ఇప్పుడు మీకు మీ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తూ ఉంటుంది రెడ్ బండి. ఇప్పుడు మన వరుణ్ అయితే ఈ చివరి నుండి వెళ్తున్నాడు. మేము ముందు షాప్ వరకు చూసాము, అగో అక్కడ ఉన్నాడు మన చరణ్ అక్కడ. మేమైతే ఇగో ఇంక వెళ్తున్నాం అలాగా. మన జతినైతే పరుగు పరుగు అలా వెళ్తూనే ఉంటుంది ఆ దారము. కానీ ముందు వీడియోలో చాలా మంది అడిగారు అది అసలు టూ హండ్రెడ్ మీటర్స్ అని. చాలా ఎక్కువే, టూ హండ్రెడ్ మీటర్స్ కన్నా ప్లస్ అని చాలా ఎక్కువ. మేము ఇంకా తమ్నైల్లో టూ హండ్రెడ్ మీటర్స్ అని పెట్టాం. ఇది పార్ట్ టూ అనుకోండి, ఎందుకంటే ముందు వీడియోలో అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఈ వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేసేసి నీట్గా అయితే మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు మీకు ఇలాంటిది మనము ఒక ఫైవ్ మీటర్స్లో చేసాం కదా, ఆ ఫైవ్ మీటర్స్లో అనేది వినిపించింది. స్ట్రైట్గా ముందు ఉంచాలి, ఆ చివరి నుండి ఈ చివరి వరకు స్ట్రైట్గా ఉంచాలని చాలా కష్టం. ఈ మధ్యలో కారు బండి గట్రా ఉంటున్నా కదా, చాలా కష్టమైపోయింది. అలానే కొంతమంది అడ్డంగా రావడం, అలాగా టైం అనేది లేట్ అయిపోయింది. లేకపోతే లాస్ట్ వరకు చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అక్కడే మళ్ళీ లాస్ట్లో చెప్తాం కదా మేము ఇంట్రో, అలాగైతే బాగా చెప్పిద్దాము. బట్ అక్కడ టైం వేరంగా అయిపోతున్నది మీకు. అలానే ముందు వీడియోలో మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, అరే ఊపేసేవరా అలాగా ఎవరైనా తీస్తారా అని. ఊపేయడం అంటే మాకు అప్పటికే టైం అయిపోయింది. ట్యూషన్స్ కొంతమంది వెళ్ళిపోతారు మా టీంలో, మరి ఆ టైం అప్పుడు కొద్దిగా కష్టమే కదా. ఇంకా ఆ టైం అయిపోయింది. నెక్స్ట్ అక్కడ బళ్ళు అడ్డేస్తున్నాయి, నాకు గాబరి పెడుతున్నారు. ఇంకోటి అందరము గాబరి అయిపోయాము. లాస్ట్లో అనేది చరంగడికి చాలా నీట్గా వినిపించింది, లాస్ట్లోని వినిపించింది. అక్కడ చరణ్ అయితే మాట్లాడాడు కదా. ఇప్పుడు మేము మళ్ళీ వేరంగా పరిగెట్టుకొని వెళ్ళాము. చూడండి చాలా దూరము కష్టపడ్డాము, కానీ మనకి వ్యూస్ వచ్చేది చాలా అంటే చాలా తక్కువ. అదే చెప్తున్నాము, ముందు వీడియోలో కూడా నేను అదే చెప్పాను, వ్యూస్ అనేవి అంత తక్కువ రావడం వేస్ట్ అని, అసలు వీడియో చేయడం వేస్ట్. ఎందుకంటే ఇంత కష్టపడి చేస్తే వ్యూస్ వచ్చేవి ఒక ట్వెల్వ్ ట్వంటీ అంత తక్కువ అయితే మేము మరి చేయలేం కదా. కనీసం మాకు హండ్రెడ్ ఏం దాటాలి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకోండి, అలానే మీ పక్క వాళ్ళకి, మీ స్నేహితులకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మీకు అది యూజ్ఫుల్ అవుతుంది అని మీకు అనిపిస్తే మీరు షేర్ చేయండి. ఇప్పుడు అందుకే కదా వాట్సాప్, టెలిగ్రామ్ ఇవన్నీ ఉండేవి. వాళ్ళకి ఇలా జస్ట్ ఇలాగా షేర్ కొట్టేసి వాట్సాప్ అయితే వాట్సాప్ అందులో షేర్ చేసేస్తే అయిపోయింది కదా. వాళ్ళు చూస్తే చూస్తారు, వాళ్ళకి నచ్చితే అలా వెళ్తూనే ఉంటాయి. అలానే మేము చేసిన వీడియోస్ అన్నీ నచ్చుతాయి. అందుకని మీరు ఇప్పుడు షేర్ చేస్తే పక్క వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అన్నదే నేను చెప్తున్నాను. తర్వాత ఆ చివరి నుండి ఈ చివరి వరకు వచ్చామా, ఈలోపు ఫస్ట్ అనేది మేము ట్రై చేసాం కదా, అప్పుడు అనేది తెగిపోయింది. ఇది థర్డ్ టైం. ఇక్కడ ఈలోపు కట్టేస్తున్నారు మన చేతిన, ఇంకో ఇక్కడ కొడుతున్నాడు. ఇది చాలా అంటే చాలా ఈజీ అని అనుకుంటారు మీరు, కానీ అది టూ హండ్రెడ్ మీటర్స్ అనమాట. టూ హండ్రెడ్ మీటర్స్ ప్లస్ ఇది. కానీ మేము తమ్నేల్లో టూ హండ్రెడ్ మీటర్స్ అని పెట్టాం ముందు వీడియోలో.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది ఎలా వర్క్ అవుతుంది, దేని పనికి వస్తుంది, దీని పేరేంటి అన్నది. మనం ఆల్రెడీ చేసాము ఒక ఫైవ్ మీటర్స్ది, అదైతే సక్సెస్ అయ్యింది. చాలా ఈజీగా అవుతుంది, కానీ ఇది చాలా కష్టము, ఎందుకంటే ఇది టూ హండ్రెడ్ మీటర్స్. అందుకని ఇది దీనివల్ల దీని పేరు అనేది పేపర్ కప్ ఫోన్ అనమాట. దీనికి ఏంటి అక్కర్లేదు, ఒక దారము, రెండు మన పేపర్ కప్స్ ఉంటాయి కదా అవి, తర్వాత రెండు అగ్గిపెట్టి పుల్లలు, ఇవి ఉంటే సరిపోతుంది. అగ్గిపెట్టి పుల్లలు కూడా అక్కర్లేదు, ఏదో ఒక చెక్క ముక్క చిన్నది ఉంటే సరిపోతుంది. మాకు అక్కడ అగ్గిపెట్టి పుల్ల పోయిందని నేను ఇప్పుడు పరిగెడుతూ ఉంటాను. తర్వాత ఇక్కడ కార్కేమో అడ్డేసింది, అది తీసాను. మీకు అంతా ఊపినట్టు కనిపిస్తుంది. మరి ఆ గాబరికేమో తెగిపోయింది తెగిపోయింది అని వాళ్ళు అంటారు. నేను అక్కడ ఎందుకు నవ్వుతున్నానంటే వాళ్ళు అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఏమో లేదురా తెగలేదు అని అంటారు. అగో వాడు వాళ్ళందరూ తెగలేదురా అని అన్నారు. ఈలోపు ఇక్కడ అంతా చేస్తారు. ఇక్కడ మన జతిన్ గడేమో అరిచాడు, అక్కడ చరణ్ గడికేమో వినబడింది. స్ట్రైట్గా ఉండమన్నాము, కానీ అక్కడ వరుణ్ గడు అయితే చేయి పట్టాడు కదా, అందుకని అక్కడ సౌండ్ వినబడలే, దేని పనికిరాదురా అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగాము. మళ్ళీ ట్రై చేసాము, వేరంగా పరిగెట్టి ఒరు వినిపిస్తున్నది అని గట్టిగా అరిచి అంతా చెక్ చేసాము. ఓరు వినిపిస్తున్నదిరా చాలా నీట్గా అసలు క్లారిటీగా వినిపిస్తున్నది అని అన్నాడు. చూడండి, మీకు అర్థమవుతూ ఉంటుంది. కానీ మీకు అంతలాగా ముందు వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు గాబరు గాబరుగా చేసాము, వీడియో పెట్టేసాము. కానీ ఇప్పుడు చాలా టైం కూడా సండే సండే అనేది మేము చేయలేకపోతున్నాం, ఎందుకంటే కొత్తగా ఒక షార్ట్ ఫిల్మ్ అనేది తీస్తున్నాము. ఆ షార్ట్ ఫిల్మ్ అనేది ఇప్పుడు కాదు, మళ్ళీ వస్తుంది. మేము దాని గురించి కొద్దిగా కష్టపడుతున్నాము. దానికి మీరు వ్యూస్ ఎక్కువ వస్తాయి అన్నది మేము అనుకొని, ఆ దేవుడికి సంబంధించింది ఆ షార్ట్ ఫిల్మ్. సేమ్ చాలా బాగుంటుంది. విఎఫ్ఎక్స్లో అయితే ఇన్ని వాడాము. పోలండి, మనం అలా అందులోకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే మన చరణ్కి అయితే వినిపించింది, ఈలోపే కట్ అయిపోయింది. చూడండి, దారం అంతా కట్ అయిపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ నేను చేతున్నా వీళ్ళిద్దరం మేమిద్దరం కలిసి పరిగెట్టుకొని వచ్చాము. అలా దారం అనేది చిన్నది అయిపోయింది. అది మేము చెక్ చేసేసరికి టూ హండ్రెడ్ ప్లస్ మీటర్స్ అనేది ఉంట ఉన్నది. బట్ అక్కడ తెగిపోవడం వల్ల మేము అంతా దగ్గరకు వచ్చాము. మీకు కనిపిస్తూ ఉండొచ్చు.
కష్టంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆ తాడు మళ్ళీ ముడి వేయడానికి అవ్వదు, ముడి వేయడానికి ఉంటే మళ్ళీ వినిపించదు. ఈలోపు ఈ నిచ్చల గారితో మాట్లాడదామని చెప్పేసి నిచ్చల గాడేమో ఆ దారం పట్టుకుని అలా నించున్నాడు. అలానే మే నేను ఆడు మాట్లాడాము, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆ చివరి నుండి ఈ చివర. గొప్ప ఫన్నీగా ఉంది, కానీ ఎక్కడో చిన్న మైనస్ అనేది ఉంది. ఆ రోజు మొత్తం ముహూర్తం బాగాలేదు, ఏదో ఆ టైంకి స్టార్ట్ చేస్తాము. ఊరే అలాగా టూ హండ్రెడ్ మీటర్స్ మన వీధంతా చేస్తే ఎలాగుంటుంది అని. మీకు ఒక నాలుగు రోజులు వీడియోస్ రాకపోవచ్చు, మొన్న రాలేదు కదా, ఎందుకంటే అప్పుడు ఫోర్ డేస్ అనేవి చాలా మేము బయటికి వెళ్ళాము మా ఫ్యామిలీ తోటి. అలానే ఈలోపే ఆ తర్వాత రోజే షూటింగ్స్ అలా చాలా ఇవైపోయి, అందుకనే కొద్దిగా నాలుగు రోజులు అనేది వీడియోస్ పెట్టలేకపోయాము. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసాం కదా, ప్రతిరోజు వీడియోస్ పెట్టడం, అందుకని మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీకు డ్రాయింగ్ అనేది వస్తుంది, క్రాఫ్ట్ అనేది వస్తుంది, ఎక్స్పెరిమెంట్స్ అనేవి వస్తాయి, చాలా యూజ్ఫుల్ అనమాట ఈ YouTube channel.
A few moments later.
అందుకని మీకు ఈ యూట్యూబ్ ఛానల్ చాలా యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే చూస్తున్నట్లయితే please subscribe to my channel. అలానే ఈలోపే మేము మళ్ళీ దారం కట్టేసాము. ఈలోపు ఆ కింద దారం చూపిస్తున్నాం కదా, అక్కడైతే మేము మూడు సార్లు చేసాము, తెగిపోయింది తెగిపోయింది అన్నాం కదా, ఆ దారం అయితే సైడ్ కల గుంచాము. చూద్దాం వాళ్ళ గురించి చెప్పమ వాళ్ళకి చెప్పమన్నాను అది ఎలా మీకు అనిపిస్తున్నది అని. వాళ్ళు చెప్పారు, మీరు ముందు వీడియోలో కూడా వినే ఉంటారు, వాళ్ళు అలా చెప్పారు. ఈలోపే చరణ్ ఏమో తిరిగి చూసి చాలా యూజ్ అవుతున్నది అని అయితే చెప్పాడు. అలానే నేను కూడా ఒకసారి అలా చూసుకున్నాను, చాలా యూజ్ అవుతుంది ఆడే చెప్తున్నాడు, అక్కడ నుండి ఇక్కడికి నీట్గా వినిపిస్తుంది అని.
ఫ్రెండ్స్ ఇప్పుడు కంప్లీట్ వినిపిస్తుంది. అరే చెవుకాని చెవుకాని
ఇప్పుడు మేము మళ్ళీ అది కట్టేసిన తర్వాత మళ్ళీ చెక్ చేసాము, ఎంత నీట్గా అంటే అంత క్లారిటీగా వినిపించింది. ఈలోపు దూరం వెళ్ళరా దూరం వెళ్ళరా అని అంటే బండికి తర్వాత అక్కడ ఉన్న కారుకి తగిలేసి, ఇక్కడ కాదు ఇందా తర్వాత తగిలేసి తెగిపోతుంది.
మాట్లాడు, సైడ్కి రా,
కానీ ఎంత క్లారిటీగా అంటే అంత క్లారిటీ వినిపించింది, మీకు వీడియోలో చూపించలేదు.
ఓ సైడ్కి రారా,
అప్పుడు సడన్గా చాలా టైం అయిపోయింది, చరణాలు వెళ్ళిపోయారు, తెగిపోయింది.
మాట్లాడు.
అందుకని మీకు వీడియో కూడా తీయలేదు అప్పుడు.
ఆ డ్రమ్ చూడండి అక్కడ వినేస్తున్నారు.
అప్పుడు రోడ్డు అంతా ఈ దారాలు, అప్పుడు అందరూ తిట్టబోయారు, కానీ వాళ్ళు తిట్టలేదు.
అక్కడికెలా వినిపిస్తుంది?
ఇక్కడ మళ్ళీ పరిగెట్టేసి వినిపిస్తున్నదిరా వినిపిస్తున్నదా అని చెప్పేసి అక్కడ దారం దగ్గర అయితే ఒక అంకుల్ వింటున్నారు.
చెయ్యరా
అంకుల్ అక్కడ కాదు ఇల్లు ఇక్కడ వినిపిస్తుంది, మీరు చిన్నప్పుడు ఆడే ఉంటారు. అవునరా అవునరా మాకు తెలుసు, మేము చిన్నప్పుడు ఆడేవాళ్ళం అని అన్నారు.
అలా
తర్వాత అగో మళ్ళీ బండి వచ్చింది.
వినిపిస్తుంది,
అలా ఒక్కొక్కసారి తెగిపోయి మళ్ళీ కట్టాము, అదంతా అయ్యింది.
మాట్లాడు పర్వాలేదు. ఆ?
అంత పెద్దదైతే అంతలాగా వినిపించదు అని వీధి వాళ్ళు అంటున్నారు. అదే అవ్వదు, అంత పెద్ద పెడితే ఎలా అవుతుంది అని అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, మీ
ఆగాగా కింద
చరణ్ అయితే అన్నాడు అది బాగా పనిచేసినది అని. ఆహా అని అనేసరి అందరూ మేమందరం ఇది యూజ్ చేసాము, ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది.
కింద దించండి అంకుల్, వెళ్ళండి.
ఇప్పుడు నేను మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మళ్ళీ ఈసారి మేము మా దగ్గర ఉన్న ఒక గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్తాము.
ఆ? ఆ, ఆ.
అక్కడ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్తో దారము పెట్టి అది అసలు వర్క్ అవుతుందా వర్క్ అవ్వదో చూస్తాను.
ఉండు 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 ఉండురా,
ముందు ఈ వీడియోకి బాగా సపోర్ట్ చేయండి, ఎక్కువ లైక్స్ మీరు చేయండి.
స్ట్రైట్గా ఉంచాలి.
ఎందుకు లైక్స్ చేయండి లైక్ చేయండి అని అంటున్నానంటే ఇది మీలాగే పక్క వాళ్ళకి కూడా యూజ్ అవుతుందనే మేము ఇలా చెప్తున్నాను.
ఎవరు
అలానే అక్కడ క్లారిటీగా వినిపించింది, చరణ్ కూడా వచ్చాడు, మళ్ళీ తెగిపోయిందని చెప్పేసి వాళ్ళకు కూడా టైం అయిపోయింది, అందుకని మేము పక్కన పడేసాము.
అవ్వదురా,
అందుకని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Chiru eleven YouTube channel.
వినిపిస్తుందా?
Bye bye.
పట్టుకోరా.